ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మిథున రాశి వారి యొక్క వార్షిక రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో చాలా సానుకూల ఫలితాల్ని పొందుతారు. అయితే ఈ సంవత్సరం ప్రారంభంలో కుటుంబ జీవిత పరంగా కష్టంగా ఉంటుంది. అలాగే మే నెల నుండి కుటుంబ సంబంధాలు స్నేహపూర్వకంగా ఉంటాయి. దూర ప్రయాణాలు, తీర్థయాత్రలు చేసే అవకాశాలు ఉన్నాయి. శని ఆశీర్వాదం మీ పనిని బలపరుస్తుంది. ఇంకా మీ వృత్తిని మరింత నమ్మదగినదిగా చేస్తుంది. మీరు మీ వృత్తిపరమైన ఇంకా వ్యాపార ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు. పనిలో ఎక్కువ హడావిడి ఉంటుంది. బృహస్పతి సహాయంతో మే పదిహేను నుండి వైవాహిక ఇంకా ప్రేమ సంబంధాలు మరింత తీవ్రమవుతాయి. మీ ఆరోగ్యం కూడా మెరుగుపడే అవకాశం ఉంది. ఇంకా మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జన్మ గురువు ప్రభావం చేత పనుల యందు చికాకులు, సమస్యలు అధికమగును. వృత్తి స్థానంలో శని సంచారం వల్ల ఉద్యోగం నందు, వ్యాపారం నందు ఒత్తిళ్లు అధికంగా ఉండును. ఇంకా ఆరోగ్య విషయాల మీద శ్రద్ధ వహించటం మంచిది. దైవారాధనకి ప్రాధాన్యతనివ్వండి. ఈ సంవత్సరం అలకలు, కలహాలు అధికమవుతాయి. రాహుకేతువుల ప్రభావం చేత కుటుంబం నందు కలహాలు ఏర్పడును. అలాగే ఈ సంవత్సరం ద్వితీయార్థంలో కొంత శుభ ఫలితాలు కలుగును. ఇంకా సంవత్సరం ప్రారంభం నెలలో ఆరోగ్యం కొంత బలహీనంగా ఉంటుంది. అలాగే ఆహారపు అలవాట్లలో అజాగ్రత్త కారణంగా కొన్ని సమస్యలు వస్తాయి. శనిదేవుడి దృష్టి మీ రాశి నుండి పన్నెండవ ఇంటిపై ఉంటుంది. దీని కారణంగా మీరు తరచుగా శరీర నొప్పి గురించి ఫిర్యాదు చేయవచ్చు. పోటీ పరీక్షలకి సిద్ధమవుతున్న విద్యార్థులు కొన్ని ఒత్తిడితో కూడిన పరిస్థితులు ఎదుర్కొంటారు. ఇంకా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అధిక రక్తపోటు సమస్య ఉన్నవారు ఈ సంవత్సరం తమను తాము జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే ఆరోగ్యపరంగా ఈ సంవత్సరం సాధారణంగా ఉంటుంది. అక్టోబర్ తర్వాత ఆరోగ్యం సక్రమంగా మెరుగుపడుతుంది. అలాగే ఈ సంవత్సర ప్రారంభం చాలా శుభప్రదంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ లో నిమగ్నమైన వ్యక్తులు భారీ ఆర్థిక లాభాల్ని పొందవచ్చు. విదేశాల్లో వ్యాపారం చేసేవారికి ఈ సంవత్సరం చాలా అనుకూలమైనది. ఇంకా మీరు అధిక ద్రవ్య లాభాల్ని పొందుతారు. ఏప్రిల్లో శని స్థానం మీ ఆదాయానికి అద్భుతంగా ఉంటుంది. ఈ కారణంగా మీ అనేక పనులు ఆగిపోయినప్పటికీ మీరు మీ సామర్థ్యంతో పరిస్థితిని అదుపులోకి తీసుకురాగలుగుతారు. అలాగే ఏప్రిల్ మరియు జూలై మధ్య డబ్బు రుణం ఇవ్వాలి. జూలై తర్వాత మీరు అప్పుగా తీసుకున్న డబ్బును తిరిగి పొందవచ్చు. మే తర్వాత తొమ్మిదవ ఇంట్లో రాహువు సంచరించడం వల్ల పెద్ద పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ సంవత్సరం ప్రారంభంలో కుటుంబ జీవితం ఆహ్లాదకరంగా ఉంటుంది. పిల్లలకి సంబంధించిన ఏ సమస్యలు పరిష్కరించబడతాయి. మీ ఇంట్లో శుభకార్యాలు నిర్వహించుకోవచ్చు. అయితే ఏప్రిల్ తర్వాత వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు తలెత్తవచ్చు. అహం కారణంగా చాలా సంబంధాలు దెబ్బతింటాయి. ఏప్రిల్ తర్వాత శని మీనరాశిలో ఉన్నప్పుడు మరియు ఆ సమయంలో శని సప్తమ మరియు నాలుగు గృహాలను చూస్తాడు. దీని కారణంగా మీ తల్లిదండ్రులకి ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. పిల్లలు మంచి చెడు అలవాట్లను గమనించండి. సామాజిక కార్యక్రమాలలో ప్రదర్శించడం మానుకోండి. ఇంకా ఈ సంవత్సరం ప్రారంభంలో కుటుంబంలోని పెద్దలు ప్రేమ సంబంధాలను వ్యతిరేకించవచ్చు. అటువంటి పరిస్థితుల్లో ప్రియమైన వారితో సంబంధంలో చేదు ఏర్పడే అవకాశం ఉంది. మీరు వివాహం చేసుకోవాలనుకుంటే సంవత్సరం రెండవ సగం ఉత్తమంగా ఉంటుంది. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న విడాకుల కేసులకు ఏడాది మధ్యలో పరిష్కారం లభించే అవకాశం ఉంది. జూలై మరియు అక్టోబర్ మధ్య అక్రమ సంబంధాలకి దూరంగా ఉండాలి. వైవాహిక జీవితంలో స్త్రీలు చాలా సమస్యల్ని ఎదుర్కొంటారు. వ్యక్తిగత సంబంధాల్లో ఆహారాన్ని విడిచిపెట్టండి. మీరు సంవత్సరం చివరి భాగంలో శృంగార పర్యటనలకి వెళ్ళవచ్చు. అలాగే మీరు మీ ఉద్యోగాన్ని మార్చుకోవాలనుకుంటే ఏప్రిల్ ముందు సమయం మీకు శుభప్రదంగా ఉంటుంది. పిల్లలు విద్యా ప్రయోజనాల కోసం ప్రయాణించవచ్చు, కానీ చదువులో తరచుగా ఆటంకాలు ఎదురవుతాయి. వైద్య వృత్తితో సంబంధం ఉన్న వ్యక్తులకు ఇది చాలా శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగస్తులు ఈ సంవత్సరం అధికారుల నుండి చాలా ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. పదోన్నతి విషయంలో కూడా నిత్యం ఇబ్బందులు ఉంటాయి. జూన్ నుండి ఆగస్టు వరకు సమయం ప్రతికూలంగా ఉంటుంది. సెప్టెంబర్ తర్వాత వ్యాపారంలో కొత్త భాగస్వాములు చేరే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మాసవారి ఫలితాలు గనక చూసినట్లయితే ఈ సంవత్సరం జనవరి నెల ప్రారంభంలో అంత అనుకూలంగా లేదు. మానసిక ఆందోళన, భయం, కొత్త పరిచయాలు ఏర్పడతాయి. దూర ప్రయాణాలు చేస్తారు. ప్రతి విషయంలో వ్యతిరేకంగా ఉంటారు. మాసం చివరిలో ప్రమోషన్లు ఉంటాయి. స్త్రీ మూలక ధన నష్టములు ఉంటాయి. ఇంకా ఫిబ్రవరి మాసంలో అనుకూలంగా లేదు. బంధువర్గంతో విరోధాలు ఉంటాయి. శుభకార్యాలు కలిసి వచ్చును. స్నేహితుల్ని కలుసుకుంటారు. విదేశీ యోగం ఉన్నది. పరీక్షల్లో ఉత్తీర్ణత సాధిస్తారు. ఆర్థికంగా అనుకూలం. అలాగే మార్చి మాసం, ఈ మాసం మీకు అంత అనుకూలంగా లేదు. అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టును. విపరీతమైన ఖర్చులు ఉంటాయి. శుభవార్తలు వింటారు. స్నేహితుల్ని, బంధువుల్ని కలుసుకుంటారు. చీటీలు కలిసి వచ్చును. దేవాలయ దర్శనం చేస్తారు. అలాగే ఏప్రిల్ మాసంలో మిథున రాశి వారికి అనుకూల ఫలితాలు ఉన్నాయి. కోర్టు వ్యవహారాలు అనుకూలించును. ఉద్యోగపరంగా అనుకూలం. పెద్దవారితో పరిచయాలు ఉంటాయి. గృహ ప్రయత్నాలు చేస్తారు. వ్యాపారస్తులకి లాభదాయకం. అపవాదులు వచ్చును. ఇంకా మే మాసం నందు మీకు అనుకూలంగా లేదు. అనారోగ్య సమస్యలు ఉంటాయి. కుటుంబ గొడవలతో మనస్తాపం చెందుతారు. భార్య వల్ల సౌఖ్యం. ఇంటి యందు శుభ కార్యక్రమాలు చేయుదురు. ఆలయ దర్శనం చేస్తారు. కారణం లేకనే విరోధములు ఏర్పడును. జూన్ మాసంలో మిథున రాశి వారికి అనుకూలంగా లేదు. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. కష్టపడితే కానీ పనులు పూర్తి కావు. వృత్తిపరంగా అనుకూలం. కోర్టు వ్యవహారాలు చిక్కులు ఉంటాయి. వాహన ప్రమాదాలు, కొత్త వస్తువులు కొంటారు. ఉద్యోగ లాభాలు. ఇంకా జూలై మాసంలో మీకు మధ్యస్థ ఫలితాలు ఉన్నవి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలు చేయుదురు. అపజయములు ఉంటాయి. అనుకున్న పనులు ఆలస్యంగా పూర్తి చేసేదరు. మీరు ఇతరులకి సహాయపడతారు. ఖర్చులు ఉంటాయి. అలాగే ఆగస్టు మాసం చూస్తే మీకు అనుకూలంగా ఉంది. గృహ ప్రయత్నాలు ఫలిస్తాయి. కొత్త వారితో పరిచయాలు ఏర్పడతాయి. సంఘంలో మంచి గౌరవం లభించును. ఉద్యోగ ప్రయత్నాలు చేయుదురు. తలపెట్టిన పనులు పూర్తగును. స్త్రీ మూలకంగా ధనయోగం. ఇంకా సెప్టెంబర్ మాసం మిథున రాశి జాతకులకి అనుకూలంగా ఉంది. వస్త్రములు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ప్రయత్నించిన కార్యములు ఫలించును. కలహములు ఏర్పడును. తొందరపాటు నిర్ణయాలు ఎక్కువగా ఉండును. అప్పులు చేయుదురు. ఇంకా అక్టోబర్ మాసం మిథున రాశి జాతకులకి అనుకూలంగా లేదు. అధిక ధన వ్యయం ఉండును. విరోధములు, అపవాదులు అధికం. స్త్రీ సౌఖ్యం. ప్రయాణంలో చోర భయములు, ఇతరుల గురించి ఆలోచిస్తారు. మనోవిచారములు, వ్యాపారం గురించి ఆలోచనలు పెరుగును. అలాగే నవంబర్ మాసం మీకు మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. కష్టపడితే కానీ పనులు పూర్తి కావు. వృత్తిపరంగా అనుకూలం. కోర్టు వ్యవహారాలు చిక్కులు ఉంటాయి. వాహన ప్రమాదాలు, కొత్త వస్తువులు కొంటారు. ఉద్యోగ లాభాలు మీకు మధ్యస్థ ఫలితాలు ఉన్నవి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలు చేయుదురు. అపజయములు ఉంటాయి. అనుకున్న పనులు ఆలస్యంగా పూర్తి చేసేదరు. మీరు ఇతరులకి సహాయపడతారు. ఖర్చులు ఉంటాయి. గృహ నిర్మాణానికి ఆటంకాలు, అనుకోని ఖర్చులు ఉంటాయి. సోదర సఖ్యత, వస్త్రలాభం ఉంటుంది. భూమి కొనుగోలు చేస్తారు. బంధుమిత్రుల సహకారం ఉంటుంది. ప్రమాద సూచనలు ఉన్నాయి. వృధా ఖర్చులు ఉంటాయి. ఇంకా డిసెంబర్ మాసం మిథున రాశి జాతకులకి అనుకూలంగా లేదు. విలువైన వస్తువులు కొంటారు. కుటుంబ కలహాలు ఉంటాయి. శుభకార్యాలకు ఆటంకాలు ఏర్పడును. నూతన స్నేహములు ఏర్పడును. స్త్రీ మూలక ధన నష్టములు, దూరపు ప్రయాణాలు ఉంటాయి. అనారోగ్య సమస్యలు ఉంటాయి. కావున జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వార్షిక రాశి ఫలాల్లో చేయవలసిన పరిహారాలు గనక చూసినట్లయితే మిథున రాశి వారికి మరింత శుభ ఫలితాలు పొందడం కోసం గురు దక్షిణమూర్తి స్తోత్రాన్ని పఠించండి. దక్షిణమూర్తి ఆలయాల్ని దర్శించండి. అభిషేకం వంటివి చేసుకోవడం మంచిది. అలాగే శనగల్ని నైవేద్యంగా చేసి ఆలయంలో పంచిపెట్టండి. మరియు నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించండి. ఇంకా ప్రతి శనివారం కాళీమాత ఆలయానికి వెళ్లి నూనె దీపం వెలిగించి నిమ్మకాయల మాల సమర్పించండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.